తాలికల పాయసం తయారు చేశారు. ఆవిడకి ఒకసారి గట్టిగా క్లాస్ కొట్టండి అమ్మా, గట్టిగా. అమ్మ చాలా చాలా ధన్యవాదాలు. ఆ వరసిద్ధి వినాయకుడు మీకు అల్ల వెళ్ళ చల్లగా చూస్తారని కోరుకుంటున్నాను. అమ్మ మీరు
కొంచెం కొంచెం ఒకసారి
సువాసిని గారు, మీరు తయారు చేసిన పిండి వంటకం పేరమ్మా? రవ్వలాడు తయారు చేశారమ్మా. ఓకే, ఆ వరసిద్ధి వినాయకుడు ఆవిడ ఎల్ల వెళ్ళలా చల్లగా చూసి అదే విధంగా ఎవ్రీ రోజు ఇలాగే రకరకాల వంటకాలు తయారు చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఓయ్ పిల్ల
అమ్మ నెక్స్ట్ ఇది ఏమైతాం ప్రసాద్? అమ్మ ఎవరు ఈ భక్తురాలు? ఓకే, మళ్ళీ వద్దాం ఇక్కడికి. అమ్మ నెక్స్ట్ ఐటమ్ మీరు ఇక్కడికి వచ్చండి. అమ్మ మీ పేరు చెప్పండి, మీ వంటకం పేరు చెప్పండి.
లేకండి, మీరు సైడ్కి రండి.
జానకమ్మ గారు, మీరు చేసిన వంటకం పేరు? బెల్లం తాలికలు చేశారమ్మా. కుమారి గారు పంచదార తాలికలు చేస్తే మన బెల్లం తాలికలు చేశారు. ఓకే, ఆ విఘ్నేశ్వరుడు మీకు ఎప్పుడు చల్లగా ఇదే విధంగా రకరకాల పిండి వంటలు తయారు చేయాలని కోరుకుంటున్నాం. అమ్మ నెక్స్ట్, అమ్మ నెక్స్ట్ ఎవరు? అమ్మ చెప్పమ్మా, మీ పేరు చెప్పండి. భారతి గారు బాదం పాయసం చేశారమ్మా. అమ్మ ఒకసారి మార్నింగ్ నుండి కష్టపడిన ఈ మహిళా మనులందరికీ ఒకసారి గట్టిగా క్లాస్ కొట్టానమ్మా, గట్టిగా. ఓకే, నెక్స్ట్ అమ్మ కళ్యాణి గారు, మీరు చేసిన పిండి వంటకం పేరు? పులిహోర చేశారమ్మా. ఆ స్వామి వారికి ఎంత ఇష్టమైన పులిహోర తయారు చేశారు. ఒకసారి కళ్యాణి గారికి క్లాస్ అమ్మా, గట్టిగా. అమ్మా నెక్స్ట్ మీ పేరు?
Shyamala.
Shyamala గారు ఏం తయారు చేశారమ్మా?
Tarak.
దారక్ తయారు చేశారమ్మా. సో ఆ స్వామి వారికి దారక్ అంటే చాలా ఇష్టం అంట. ఆవిడ ఎప్పుడు దారకే తయారు చేసి చేస్తారు. గట్టిగా క్లాస్ కొట్టండి, గట్టిగా. మనకి ఎంతో చల్లదనం ఇచ్చే సలివిడి ఆ విఘ్నేశ్వరుని కోసం మహిళ, అమ్మ ఆవిడ పేరు ఏంటి? అరుణ గారు తయారు చేశారు. ఆవిడకి ఒక్కసారి కృతజ్ఞతగా గట్టిగా క్లాస్ అమ్మా, గట్టిగా. నెక్స్ట్ అమ్మా మీరు పేరు చెప్పండి. సుశీలమ్మ గారు ఏం తయారు చేశారమ్మా? మైసూర్ పాకం తయారు చేశారమ్మా. సో ఆవిడకి ఒక్కసారి గట్టిగా క్లాస్ కొట్టండి అమ్మా, గట్టిగా.
వెనక్కి వెళ్ళిపోండి కొంచెం.
నెక్స్ట్ మీ పేరమ్మా? పుష్పలత గారు, మీరు తయారు చేసిన ఐటమ్ పేరమ్మా? రవలాడు తయారు చేశారు. సో స్వామి వారికి రవలాడు అంటే చాలా చాలా ఇష్టమట. సో గట్టిగా క్లాస్ కొట్టండి ఆవిడకి, గట్టిగా. మా నెక్స్ట్ ఈ ఐటమ్ అనేది మీదే ఐటమ్. అమ్మ మీ పేరు చెప్పండి.
Sulochana.
Sulochana గారు స్వామి వారికి బూలు పాయసం తయారు చేశారమ్మా. సో ఆవిడకి ఒక్కసారి గట్టిగా గట్టిగా క్లాస్ కొట్టాలి. మీరు ఎంకరేజ్ చేస్తే నెక్స్ట్ సారి ఒక two hundred five hundred items వస్తాయమ్మా. అండ్ వీళ్ళు the best one కి మనం ఆహా ఏం రుచి కూడా పంపిస్తున్నాం. శివ వైరింతేనా? ఓకే, కొంచెం మీరే వచ్చేయాలి. నెక్స్ట్ అమ్మా మీ పేరు?
Aruna.
అరుణ గారు ఏం తయారు చేశారమ్మా?
Beetroot cutlet sweet.
Beetroot cutlet sweet తయారు చేశారమ్మా. బీట్రూట్ ఆరోగ్యానికి ఎంతో మంచిది. అలాగే విఘ్నేశ్వరుడికి మన మూసికానందుడికి కూడా చాలా చాలా ఇష్టం అట. సో కాబట్టి గట్టిగా అరుణ గారికి క్లాస్ అమ్మా, గట్టిగా. మీ పేరు చెప్పండి.
Roja.
రోజా గారు ఆ విఘ్నేశ్వరుడికి ఇష్టమైన పాయసం తయారు చేశారు. గట్టిగా క్లాస్ అమ్మా రోజా గారికి, గట్టిగా. కొట్టట్లేదు సార్, మీ అందరికి ప్రసాదం ఇచ్చాక ఎనర్జీ వస్తుందా? గట్టిగా క్లాస్ కొట్టాలి నాన్న. మా కొంచెం వైట్ చాలు, మీరు ఇటు కొంచెం వచ్చేయండి వన్ బై వన్. మీ పేరు చెప్పండి అమ్మా. శాంతి గారు, మీరు తయారు చేసిన ఐటమ్ పేరు? మడత కాజా అమ్మ. సో మడత కాజా ఆ విఘ్నేశ్వరుడికి అండ్ మూసికానందుడికి చాలా చాలా ఇష్టం. సో ఒక్కసారి క్లాస్ కొట్టండి మా భక్తురాలకి గట్టిగా. మా నెక్స్ట్ పేరు చెప్పమ్మా.
జగదంబ గారు బూందీలు తయారు చేసి దాన్ని పాయసంగా చేసి ఆ విఘ్నేశ్వరుడికి నైవేద్యంగా పెట్టారు. గట్టిగా గట్టిగా క్లాస్ కొట్టండి అమ్మా, గట్టిగా. నెక్స్ట్ అమ్మా దీపా గారు మీరు చేసిన ఐటమ్ గులాబ్ జామ్ చేశారమ్మా. సో రోజా గారికి గట్టిగా స్మూత్ గులాబ్ జామ్ కోసం గట్టిగా క్లాస్ కొట్టండి. నెక్స్ట్ రోహిణి గారు ఆ విఘ్నేశ్వరుని కోసం రెండు ఐటమ్స్ తయారు చేశారమ్మా. క్యారెట్ హల్వా ఆరోగ్యానికి అండ్ కంటికి చాలా మంచిది, అండ్ చెక్క పొంగల్ చేశారు. ఈవిడికి రెండు సార్లు గట్టిగా క్లాస్ కొట్టండి అమ్మా, గట్టిగా. అమ్మా నెక్స్ట్ మీ పేరు? భానుమతి గారు. మరి భానుమతి గారు చెప్పండి అమ్మా. రవ్వ పులిహోర చేశారు, సగ్గుబియ్యం పాయసం, పూరీ కోవా, బూందీ, కొబ్బరి బూళ్ళు, కుడుములు. అమ్మ ఆరు రకాల వంటకాలు చేయడం అంటే ఈ రోజుల్లో నిజంగా గ్రేట్. కాబట్టి గట్టిగా ఒకసారి క్లాస్ కొట్టండి అమ్మా భానుమతి గారికి గట్టిగా. సో మీరు అందరూ లైన్లోకి వచ్చేయండి. ప్రతి ఒక్కరు కూడా మా మహిళా భక్తులు చాలా ఎక్కువ క్వాంటిటీలో ప్రసాదం తయారు చేశారు, చాలా అద్భుతంగా తయారు చేశారట. మన మూసికానందుడు, మన మూసికా గారు ఇప్పుడే మన ముందుకు వెళ్ళాలి అమ్మ. కొంచెం కొంచెం తక్కువ క్వాంటిటీ స్పూన్ కావాలా అమ్మ? కొంచెం కొంచెం అలా తీసుకొని ముందుకు వెళ్ళిపోవాలి. స్పూన్ కావాలి. కమిటీ మెంబర్స్ ఒకసారి చూడండి అమ్మ. అలా తీసుకొని ముందుకు వెళ్ళాలి, అలా తీసుకొని ముందుకు వెళ్ళాలి. మా ప్రతి ఒక్కరు వచ్చి ప్రసాదాన్ని తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం అమ్మ. నాన్న స్పూన్స్ ఇవ్వండి, స్పూన్స్ ఇవ్వండి, ఫాస్ట్ గా స్పూన్స్ ఇవ్వండి. స్వీట్లు తయారు చేశారమ్మా, పిండి వంట వంటలు. నిజంగా మహిళలకి ధన్యవాదాలు అమ్మా. అమ్మా అండి, రకరకాల ప్రసాదాలు ఉన్నాయి అమ్మా. కమిటీ అమ్మ ఎవరు పెన్సిల్ టచ్ చేయొద్దు. వచ్చింది. సో ఆ వినాయకుడు మూసికం ద్వారా పంపిన మెయిల్ అమ్మా ఇది. ఇది బాగుంది అది బాగోలేదని తెలియలేదట ఆ వినాయక స్వామి గారికి. ప్రతిదీ కూడా మహా అద్భుతం అట. సో మహా అద్భుతం అంటే వినాయకుడు అంటున్నాడు. ఈరోజు మన వినాయక స్వామి గారు ఏమంటున్నారంటే, దేవలోకంలో ఉన్న అమృతం కన్నా పల్లి వీధి చేసిన మహిళల వంటకాలు మహా అద్భుతం అట. కాబట్టి ఈ కార్యక్రమంలో విజేత టోటల్ అందరు బ్యాచ్ మొత్తం కూడా విజేతలేనమ్మా. సో మనకి మూసికడిచ్చిన మెయిల్ ద్వారా వచ్చిన రిజల్ట్ ప్రతి ఒక్క మహిళ కూడా విజేతే. ప్రతి ఒక్క మహిళ కూడా వంటకం తయారు చేసిన ప్రతి ఒక్క మహిళ కూడా విజేతే. ఇది మా రిజల్ట్ కాదు, మాకు మూసికడు పంపిన మెయిల్ అమ్మా. సో మన విఘ్నేశ్వర స్వామి చాలా చాలా హ్యాపీ హ్యాపీగా ఈరోజు ఫీల్ అయ్యారు. కాబట్టి ముందుగా మరీ మరీ కోరుకుంటున్నాం, ఎవరు తయారు చేసిన పిండి వంట వద్ద వాళ్ళు ఉండవలసిందిగా కోరుకుంటున్నాం. మరికొద్ది క్షణాల్లో ఈ ప్రసాద పంపిణీ ఉంటుంది. సో ప్రసాద పంపిణీ ఉంటుంది, దయచేసి ఎవరు వెళ్ళొద్దు, దయచేసి ఎవ్వరు వెళ్ళొద్దమ్మా,
ఎవరో చేశారు డోక్లా చేశారు, చట్నీ డోక్లా.
దయచేసి ఎవరు వెళ్ళొద్దు. ప్రసాద పంపిణీ కూడా ఉంటుంది. ఎవరు ప్రసాదం ముందు వాళ్ళు ఉండవలసిందిగా కోరుకుంటున్నా.